నమస్తే, నేను Roja. Welcome to special debate. అన్నం పెడితే ఆ పూటకే గుర్తుంటుంది, నీడనిస్తే ఆ నీడ ఉన్నంత వరకే దాని ప్రభావం ఉంటుంది. అదే విద్యనందిస్తే అది పది కాలాల పాటు నిలిచే ఉంటుంది. సమాజంలో ఎన్నున్నా విద్య కలిగించే మార్పులు అన్నీ ఇన్ని కావు. విద్య సమాజంలో వ్యక్తిని నిలబెడుతోంది, సమాజంలో ఉన్నత వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. విద్య సమాజాన్ని సంస్కరిస్తుంది, ప్రపంచానికే దిక్సూచిగా నిలుస్తోంది. అందుకే ప్రపంచ దేశాల్లో భారతీయులు ఆ విద్య ద్వారానే ఎన్నో ఎన్నెన్నో అవకాశాలను అందిపుచ్చుకుంటున్నారు. విద్యలో అభివృద్ధి ఉండాలి, కానీ విద్యార్థులు చచ్చేంత అభివృద్ధి అక్కర్లేదు. విద్యను విద్యార్థులు అందిపుచ్చుకోవాలి గాని ప్రాణాలు తీసుకునేలా ఉండద్దు. విద్యను వ్యాపారమయం చేసి ఉభయ తెలుగు రాష్ట్రాలను కొన్ని కార్పొరేట్ శక్తులు పట్టి పీడిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో విద్యా వ్యాపారం అరాచక పర్వానికి కొనసాగింపుగా మారింది. ఇప్పుడు శ్రీచైతన్య, నారాయణ తెలుగు నేలకు పట్టిన శనిగా దాపురించాయి. శని కొంతకాలం పీడించి అదృష్టానందిస్తాడు, కానీ ఈ శని మాత్రం చిన్నారుల జీవితాలను చిదిమేస్తోంది, అమాయక తల్లిదండ్రుల ఆకాంక్షలను ఆర్పేస్తోంది. ఎవరైనా వ్యాపారం చేయొచ్చు, వ్యాపారంలో పైసలు సంపాదించవచ్చు, కానీ విద్యను వ్యాపారం చేయడంలో కొన్ని ఇబ్బందులున్నాయి. విద్యను వ్యాపారం చేస్తే ఆ విద్య కలుషితమైపోతుంది. ఆ విద్యార్థులు ఏమైపోతున్నారో ఇప్పుడు మన సమాజంలో అనునిత్యం మనకు కళ్ళకు కనిపిస్తోంది. పైసలిస్తే ఏ పనైనా చేయొచ్చు, కానీ కొన్ని పనులు పైసలిచ్చినా సాధ్యం కావు. ఎందుకంటే పైసలతో కాని వాటిలో విద్య ఉత్కృష్టమైంది. అందుకే పేదోడైనా, మధ్యతరగతి వాడైనా, ఉన్నత వర్గానికి చెందినవాడైనా కుల మతాలకు అతీతంగా విద్యకు అంతటి ప్రాధాన్యం ఉంది. విద్య ద్వారానే సమాజంలో కొన్ని గౌరవాలు లభిస్తాయి, సాధ్యమవుతాయి. డబ్బులు ఊరకే రావని ఓ పెద్దాయన చెప్పిన సూక్తిని విద్యాబుద్ధులు నేర్పించడం ద్వారా వస్తాయని నిరూపిస్తున్నాయి అన్న ఘనత వహించిన కార్పొరేట్ అరాచక శక్తులు. ఒక్క ముక్కలో చెప్పాలంటే తెలుగు నేలపై విద్యను వ్యాపారమయం చేసి కోట్లు పోగేసుకుంటున్నాయి. ఇప్పుడు తెలుగు నేలపై ఉన్నది విద్యా సంస్థలు కాదు, విద్యా వ్యాపార సంస్థలు. విద్యను వ్యాపారం చేసి సమాజ విధ్వంసాన్ని రచిస్తున్నాయి కార్పొరేట్ శక్తులు. చెప్పేవన్నీ నీతులు అన్నట్టుగా ఇప్పుడు మన కార్పొరేట్ కాలేజీల తీరుంది. పిల్లలకు ఏం చెప్తున్నాయో, వారు ఎలా తీర్చిదిద్దబడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. State first, all India second rank అలా ఇలా చేస్తున్న ప్రచారానికి పేరెంట్స్ వెర్రెక్కిపోతున్నారు. ర్యాంకుల కోసం కార్పొరేట్ కాలేజీల చుట్టూ తిరుగుతున్నారు. పేరెంట్స్ ఆశ విద్యార్థులను బలిపెడుతోంది. చక్కగా చదువుకుంటే తమ బిడ్డ ప్రయోజకుడవుతాడని సదరు తల్లిదండ్రులు ఆశపడతారు. అందుకే పైసలు ఎక్కువైనా అప్పో సప్పో చేసి పేద పెద్ద కార్పొరేట్ కాలేజీల్లో చేర్చుతారు. చెప్పే దాంట్లో ఎంతో కొంత విన్నా కొంచెమైనా బుర్రకెక్కుతుందని ఆశపడతారు. అందుకే కార్పొరేట్ కాలేజీలు ఇచ్చే ప్రచారానికి అట్రాక్ట్ అవుతారు.
Number one, number two, number two వందలోపు యాభై ర్యాంకులంటూ ఇచ్చే కవ్వింపు ప్రకటనలకు పేరెంట్స్ కాలేజీలకు పడిపోతున్నారు. ఇంటర్నేషనల్ ప్రమాణాల ఇంటర్నేషనల్ ప్రమాణాల పరంగానే ఆశపడిపోతున్నారు. కానీ వారు లోకల్ స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేయరన్నది చివరాఖరుగానీ తెలియదు. తెలిసినా ఏం చేయలేని చేతగాని పరిస్థితిలో పేరెంట్స్ వెళ్ళిపోతున్నారు. అసలు ర్యాంకులన్నవి భ్రమ. కనీసం మంచి కాలేజీలో సీట్ అయినా వస్తుందంటే అది కూడా పెద్ద భ్రమే. అందుకే కార్పొరేట్ కాలేజీలో చేరేటప్పుడు పేరెంట్స్ ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఎలా పడితే అలా చేస్తే బంగారంలా పెంచుకున్న మీ బిడ్డ భవితవ్యం ఆగమాగమవుతుంది. కనీసం చదువయ్యే వరకు బతికుంటాడో లేడో కూడా చెప్పలేని పరిస్థితి కలగొచ్చు. పైసలు ఇస్తున్నా కాలేజీలో విద్యార్థులకు కనీస వసతులన్నీ ఉన్నాయా అంటే అవి కూడా ఉండవు. విద్యార్థులకు కనీస సదుపాయాలు ఉండవు. మహిళా కమిషన్ సోదాల్లో గుట్టు రట్టయింది. అయినా అవేవి వాళ్ళు పట్టించుకోరు. ఎవరినైనా మేనేజ్ చేస్తాం, ఏమైనా చేస్తామంటూ బడాయి మాటలు మాట్లాడుతూనే ఉంటారు. కాలేజీలు అడుగడుగునా అరాచకాలు చేస్తుంటే ఏం చేయలేక ప్రభుత్వాలు చేష్టలుడిగి చూస్తున్నాయి. ర్యాంకుల జిమ్మిక్కులతో రెచ్చిపోతుంటే పాలకులు చోద్యం చూస్తున్నారు. అడిగేవారే లేరన్నట్టుగా దందాలు సాగిస్తుంటే పోనీలే మనకు రావాల్సిన ముడుపులు వచ్చాయని సంబరపడిపోతున్నారు. ప్రభుత్వ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్న కాలేజీలను చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. అందరూ శ్రీచైతన్య, నారాయణ కాలేజీల్లో చదివితే ఇక మిగతా వారి పరిస్థితి ఏంటి? విద్యా వ్యవస్థను కంట్రోల్ చేస్తున్న కార్పొరేట్ మాఫియా ప్రభుత్వాన్ని గుప్పెట్లో పెట్టుకుని నడిపిస్తుంటే ఈ వ్యవస్థ ప్రక్షాళన ఎలా సాధ్యమవుతుంది? అంతిమంగా చెప్పేది ఒకటే, ఈ కార్పొరేట్ శక్తులను నయీంను మించిన నయవంచకులని, మాల్యాను మించిన మోసగాళ్లని విద్యా వ్యవస్థలో రెండు సంస్థల నిలువు దోపిడీకి ఫుల్ స్టాప్ పడాలి. ర్యాంకుల గారడీకి చెక్ పడాలి. పార్టీ ఫండ్ ఇస్తాం, రూలింగ్ పార్టీలతో సెటిల్మెంట్లు చేసుకుంటామనే సంస్కృతికి ఫుల్ స్టాప్ పడాలి.